కొత్త బ్యాచ్ వీళ్ళు వచ్చేది మనకి. ఇది అంటే ఇదేదో
ఇది బిఎస్ఎన్ఎల్ టవర్ ఇది.
వాళ్ళ అమ్మ లేదు ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పి నేను బాధపడ్డా తెలుసా. నీకోసం ఆ రోజు మొక్క కూడా తెచ్చాను నేను. నువ్వు ఉన్నావా మొక్క తెచ్చిన రోజు?
అన్నం ఎక్కువైతే ఇలా పోయిద్ది.
చెప్పు బ్లాక్ అమ్మ.
అంకుల్ కనిపించారు విజయవాడ నుంచి వస్తుంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గర కనిపించి వెనకాల నుంచి సన్ని సన్ని అని పిలుస్తున్నారు. ఎవరు అబ్బా నన్ను పిలుస్తున్నారు? మమ్మీ మనం ఆ టాబ్లెట్లు అయిపోయినాయి, మా గుర్తుపెట్టుకో కొందాం షీట్లు
కానీ టాబ్లెట్లా? సరే తల్లి ఏది విజిలి
అనుకుంటున్నా నేను.
మమ్మీ ఏంటి మీ అక్క?
అమ్మ
మమ్మీయేనా? ఏం చేస్తారు మీరు?
టైలరింగ్ చేసిద్ది మమ్మీ,
ఎక్కడ?
లా ఫెర్రీలోనే ఇంటి దగ్గరే చేస్తారు ఇప్పుడు.
మీ మీ అమ్మాయికి చేస్తుంది కొట్లుందా?
ఆ?
కొట్లుందా?
అర్థం కాల అర్థం కాల మమ్మీ మనం
కొట్లుందా?
తినేటప్పుడు వస్తుంది కానీ
ఆ టాబ్లెట్లు అయిపోయినాయి, మా గుర్తుపెట్టుకో కొందాం షీట్లు.
టాబ్లెట్లా? సరే తల్లి ఏది విజిలి?
ఇంట్లో ఉన్నాయింది లేవుగా,
లోపు అయిపోయింది తల్లి.
అదే మొన్నతోనే లాస్ట్.
నానా
అబ్బా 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 పాలు పోతే మళ్ళీ తాగేది పిల్ల.
నిన్ను కాదు అమ్మ, అదిగోరా అమ్మ.
అదిగో అదిగో ఏమైంది నీకు దీని కాలుకి?
అమ్మ ఏమైంది? దా దా ఇట్రా తగ్గిపోద్దులే దా
మమ్మీ ఈ తెల్లగా వాటర్ ఫ్లో చూడు అసలు ఎలా వస్తుందో వాటర్, అసలు డ్యామ్ వాటర్.
దా ఇట్రా డబ్బు ఇట్రా ఇట్రా అమ్మరా దా అమ్మరా దా. ఏమవుతులేరా తగ్గిపోతురా, నొప్పులు టాబ్లెట్ వేస్తుందా?
ఏదైంది మమ్మీ దాని కాలు ఎవడో కొట్టడం ఏదో తగిలింది.
అదే అదే తగ్గిపోతుంది ఓకే. ఒకప్పుడు అన్నం పెట్టేటప్పుడు దగ్గరికి వచ్చేవాళ్ళు కాదు, దూరం దూరంగా ఉండేవాళ్ళు.
అసలు దూరం దూరంగా ఉండేవాళ్ళు.
ఇప్పుడు పక్కింట్లో ఏకంగా అసలు లెక్క కూడా చేయట్లేదు నన్ను.
ఆ అంకుల్ పంపిద్దాం మమ్మీ ఆ వీడియో, ఆ అంకుల్ పంపిస్తా.
పంపించి మన దగ్గరికి వస్తున్నారు పక్కింట్లో మళ్ళీ అలవాటు అయిపోయారు వీళ్ళు కూడా. కుట్టి తీస్తావా తలకాయ కాస్త?
పిల్లలు బాగా అలవాటు అయిపోయారు.
బుడ్డి జరుగు, నీకు ఆకులు వేస్తారా? బుడ్డి ఇదిగో ఆకు, ఇదిగో ఇదిగో నీ నీకే ఉంది, ఇదిగో సరేనా?
అదే మమ్మీ మొన్న వీటి అదే స్టేట్ బ్యాంక్ దగ్గర ఒక అంకుల్ కనిపించారుగా, రావణపాడు ధర్మంలో పనిచేస్తానని చెప్పేసి. ఆ అంకుల్ కనిపించారు విజయవాడ నుంచి వస్తుంటే ప్రకాశం బ్యారేజ్ దగ్గర కనిపించి వెనకాల నుంచి సన్ని సన్ని అని పిలుస్తున్నారు. ఎవరు అబ్బా నన్ను పిలుస్తున్నారు అనుకుంటే ఆ అంకుల్.
ఓకే.
ఇంక పలకరించాను, పలకరించి ఇంక వెళ్ళిపోయారు, మాట్లాడారు.
వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని వస్తానన్నారు పాపం.
అదే నేను ఫోన్ చేయమన్నాను, చేస్తానమ్మా.
అందరు చూస్తారు వీడియోలు అని చెప్పారు.
ఆ రోజు నెంబర్ తప్పేసుకున్నారంట, అదే నెంబర్ అనుకొని చేస్తుంటే వేరే వాళ్ళ నెంబర్ వస్తే తర్వాత కన్ఫర్మ్ చేసుకున్నాను నెంబర్ తప్పు వచ్చాను.
అవునా? ఎందుకు వీడియోలో ఉందిగా నెంబరు.
అదే అదే తప్పు నొక్కున్నారంట అంకుల్.
అదేలే నువ్వు వేసుకుని ఏంటండి బళ్ళు వస్తున్నాయి, బళ్ళు వస్తున్నాయి.
హాయ్ ఓయ్
ఆకిటి నాన్న, ఆకిటి ఆకిటి
హాయ్ ఓయ్. క్రాసింగ్ రావటం వల్ల అన్ని పప్పీలు వచ్చేసినాయి.
అందరూ ఒక చోట పెడతారు. అటే ఉంది. సరే రండి, పద పద పద. సరే సరే సరే.
రే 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 రాయి కూడా పడేసి, రాయి కూడా ఎలా ఊగుతుందో చూడు. ఇది ఇది ఊపే ఊపిడికి
బ్లాక్ అమ్మ ఇంకొక ఆమె రాలేదు నాన్న, ఇంకొచ్చి
అది ఆడికెళ్ళిందో.
పోయిన వీడియోలో కూడా లేదు అది. వీళ్ళిద్దరికి
వీళ్ళు వచ్చారు మమ్మీ, వీళ్ళిద్దరు కాడ పెట్టి దగ్గర వచ్చారు వచ్చారు పిల్లలు వచ్చేసారు. వాళ్ళిద్దరు ఎప్పుడు ఆడే, వీళ్ళు వచ్చేసి ఇక్కడ.
సరే తినే ఇద్దరు కానీ పోయటమ్మ వచ్చిందా? దాన్ని రానివ్వదు, ఇటు పెట్టాం కదా. కాకుండా నువ్వెందుకు వచ్చిందా? వీళ్ళందరూ కొంతమంది అటు వచ్చినట్టు. నాన్న పెడిగ్రీ ఉందా?
ఉంది మమ్మీ, ఆ లోపల ఉన్నట్టున్నావు మమ్మీ. కాలనీలో కాలనీలో నుంచి రావట్లేదు పిల్లలు, కాలనీలో నుంచి కాలనీలోకి వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
రావట్లే, మనల్ని వెళ్ళనివ్వరుగా.
అటు నుంచి అటు పిల్లలు.
అదే మమ్మల్ని ఏమి వెళ్ళనివ్వరా? లేదంటే ఎందుకు పెట్టం మనం? వాళ్ళు వస్తే పెట్టవచ్చు.
ఏయ్ తినండి మీరు. ఏయ్ నీకు పెడిగ్రీ కావాలా? పెడతా నాకు. ఇదేంది బయట ఉండా?
అక్కడ పెడితే కదా. అట్రా అట్రా.
ఇది ఇది బయట ఉండి వస్తుందా?
అవును
ఏమన్నారు మమ్మీ దీన్ని? మీరు తినండి. హాయ్ చెప్పు బుడ్డి, హాయ్ చెప్పు బుడ్డి.
ఇదిగో మీ పెడిగ్రీ, ఇదిగో ముడి తెస్తున్నాను నాకు. ఇదిగో ముడి తీసాను.
అక్కడ వాళ్ళకి లేదురా, అక్కడ మీకు ఉంది కదా
వాళ్ళు తినకుండా వచ్చేస్తున్నారు. పెడిగ్రీ పెడిది కానీ లేరా.
చెప్పేసి
పిల్లల కంట ముందు అన్నం పెట్టు, పెడిగ్రీ వాడి పెడుతున్నావు.
అన్నం పెట్టకుండా పెట్టుకున్నా.
అన్నం ఉందిగా,
బ్లాక్ అమ్మ లేదు, బ్రౌన్ అమ్మ లేదు, మరి వాళ్ళ అమ్మ లేదు, ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పి నేను బాధపడ్డా తెలుసా. నీకోసం ఆ రోజు మొక్క కూడా తెచ్చాను. నువ్వు ఉన్నావా మొక్క తెచ్చిన రోజు?
అన్నం ఎక్కువైతే ఇలా పోయిద్ది.
చెప్పు బ్లాక్ అమ్మ అంతకత్తా అయ్యా దమ్మ దా వాడు కాదు,
ఈడ మనం వెళ్ళిపోగానే అదే ప్లేట్లో తింటాడు మళ్ళీ. ఈడు మామూలుడు కాదు
ఆహా వాడు కాదురా,
ఈడా.
అమ్మాయి అయ్యా అది కొత్తగా వచ్చింది. బ్లాక్ అమ్మ నీ అమ్మ నేను అంత
ఇది ఇంకో పిల్ల. వెళ్దామా
అమ్మ నువ్వు తినవే, పెద్దోళ్ళు అయిపోయారు పిల్లలు.
అబ్బా? రాయ్ నువ్వు వెళ్ళి తిను,
నువ్వేం తిన్నా?
వెళ్ళి తిన్ను.
అది చూడు పద్ధతిగా తింటుంది. నువ్వు కూడా వచ్చింది. ఓకే నువ్వు కూడా తింటున్నా.
పిల్ల కూడా పద్ధతి తింటుంది.
అదే నేను అనుకున్నాను అది చెప్పి ఎల్లు బ్లాక్ అమ్మ
ఇది పిల్ల, ఇది తల్లి.
సరే నువ్వు అటే వెళ్ళు, నేను ఇటు వస్తాను. మళ్ళీ కొత్త కొత్త బ్యాచ్ వీళ్ళు వచ్చేది మనకి. ఇది అంటే ఇది ఏదో ఏం
ఇది బిఎస్ఎన్ఎల్ టవర్. ఇది
చేశారు గవర్నమెంట్ హాస్పిటల్. ఇక్కడ కొత్త పిల్లలు ఇవాళ కనిపించటం నాకు ఇక్కడ, ఇంతవరకు నాకు కనపడలే.
ఇది ఇది టెలిఫోన్ టెలిఫోన్ బిఎస్ఎన్ఎల్ కాదు, బిఎస్ఎన్ఎల్.
వీళ్ళు వచ్చేది ఇవాళ కనపడటం. నేను ఇవాళ కనపడ్డా కాబట్టి పెట్టాను. అది గవర్నమెంట్ హాస్పిటల్. అమ్మా
వచ్చిద్దిలే.
అదే మళ్ళీ ఎందుకు వాళ్ళ అమ్ముంటే తింటుంది. ఏది ఏదా
అది అది చూడు చూడు, కొట్లో కొట్లో చూడు. ఓ
ఏంటిది? మామూలు వేడి కదా.
కాదు, కొట్టెక్కేసి చూడు మళ్ళీ ఇటు నా వైపు చూస్తుంది చూడు, మళ్ళీ చూడు, ఇది చూడు ఎలా చూస్తుందో మమ్మీ.
ఏది?
ఇదిగో ఇది చూడు, ఇట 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 ఇట్రా నా వైపు రా, చూడు ఎలా చూస్తుందో లారీ ఇది.
ఓకే
ఆ లారీ స్టార్ట్ అవ్వంగానే చూస్తుంది వెళ్ళి.
ఆహా భయపడట్టే.
ఓ ఏం చుట్టూ ఆట ఆడుతుంది అది చూడా మళ్ళీ
అక్కడ ఉంది
వచ్చిద్దిలే.
అదే ఇప్పుడు వస్తుంది.
ఇదిగో ఇది కరెక్ట్ కాదు, ఇప్పుడు ఉరికొస్తుంది ఇది.
నేను చెప్తున్నా ఇప్పుడు వస్తుంది. అనుంటుంది
దా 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 దా.
మీ అమ్మ నేను అంతకత్తలేదా మరి?
మట్టి పడుతుంది బుద్ధి.